శౌర్య తన కూతురేనని తెలుసుకున్న కార్తీక్ షాక్ లో జ్యోత్స్న, దీప, పారిజాతం, సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? శౌర్య తన కూతురేనని కార్తీక్ తెలుసుకోవడం ఏంటి? నిజంగానే శౌర్య కార్తీక్ కూతురేనా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దీపను శౌర్యను తీసుకొస్తానని కార్తీక్ అయితే వెళ్తాడు. ఏంటి మమ్మీ అసలు దీప ఎక్కడుందన్న విషయం నీకు తెలియదు, ఎవరికీ తెలియదు, బావకి ఎలా తెలుసు అంటే వాళ్ళు వెళ్ళిపోతున్నారని బావకు చెప్పారా ఏంటి అని చెప్పి ఇంకా జోషన్ అనేసరికి ఏమోనే అదే నాకు అర్థం కావడం లేదు అని చెప్పి సుమిత్ర అయితే అంటుంది. ఇంకా కార్తీక్ దీప దగ్గరికి వెళ్ళేసరికి దీప వాళ్ళు వాళ్ళు ఊరు వెళ్ళడానికి ఆటో ఎక్కుతూ ఉండగా కార్తీక్ని చూసి శౌర్య అయితే దిగుతుంది. ఇంకా శౌర్య దిగి కార్తీక్తో మాట్లాడుతుండగా ఇంక ఈ లోపు దీప అత్తగారైతే దూరం నుంచి రావడం చూసిన శౌర్య అయితే నానమ్మ వస్తుందనగానే ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది. అదేంటి అత్తయ్య గారు ఇక్కడికి రావడం ఏంటి అని చెప్పి అనుకుంటూ ఇంకా మా అత్తయ్య గారు అని చెప్పాను కానీ ఎవరు అని చెప్పాను కానీ మా నానమ్మ కార్తీక్ అని చెప్పి ఇంకా వెంటనే పరుగు పరుగును వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్తుంది. ఏంటే ఎన్ని రోజులు ఇక్కడ ఉండిపోతారు, మీకోసం అక్కడ ఎదురు చూస్తున్నాం కదా అంటూ ఇంకా మాట్లాడేసరికి రండి అత్తయ్య ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందామని ఇంకా కారులో తీసుకువెళ్ళేసరికి ఇంకా దారంతా ఈ కారు ఎవరిదే, అసలు నువ్వు ఇక్కడికి వచ్చిన పని అయ్యిందా, నా కొడుకు కనిపించాడా, ఏడి నా కొడుకు, ఎక్కడుంటున్నాడు, నా కొడుకుతో మాట్లాడావా అంటూ ఇంకా దీప అత్తగారు మాట్లాడుతుండగా ఇంటికి వెళ్ళాక మాట్లాడదాంలే అత్తయ్య అని చెప్పి దీప అయితే చెప్తుంది. ఇంటికి వెళ్ళడంతో ఇన్స్పెక్టర్ అయితే కనిపిస్తాడు. ఇంకా వెళ్ళు అక్కడ ఉండండి అత్తయ్య అని చెప్పాను కానీ ఇన్స్పెక్టర్తో మాట్లాడి గదిలోకి వచ్చేసరికి ఇప్పుడు చెప్పవే, నా కొడుకు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎలా ఉన్నాడు, మరి నన్ను చూస్తానని అనలేదా, కూతుర్ని ఎత్తుకోలేదా అని చెప్పి మాట్లాడేసరికి ఏంటి అత్తయ్య మీ కొడుకు కొడుకని ఓ పెద్ద గొప్పగా మాట్లాడుతున్నారు, మీ కొడుకు మరొకరిని పెళ్లి చేసుకున్నాడు, ఏంటే నా కొడుకు అలా చేశాడే, ఎందుకు చేస్తాడా అని చెప్పాను కానీ ఎందుకు చెయ్యరు, నన్ను వదిలేసి వచ్చి వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పాను కానీ అవునా చేసుకున్నాడా, నేను అనుకుంటూనే ఉన్నాను వాడు ఖచ్చితంగా చేసుకుంటాడని, నీకు కడుపు వచ్చిన సంగతి వాడికి తెలియదు అనుకున్నాను కానీ తెలిసిపోయినట్టుంది, అందుకనే వాడు వెళ్ళిపోయాడని చెప్పాను కానీ ఏంటి అత్తయ్య ఏం మాట్లాడుతున్నారని చెప్పాను కానీ నువ్వు చేసిన బాగోతమేనే, నువ్వు ప్రేమించావు కదా అని చెప్పాను కానీ అది అది అని చెప్పాను కానీ ఏంటే మర్చిపోయావా ఏంటి, మీ నాన్న ఉండే రోజుల్లోనే నువ్వు ఒక అతనితో ప్రేమలో తిరిగేవు కదా, అతనెవరో నాకు తెలియదు కానీ అప్పుడే కడుపొచ్చిందన్న విషయం నాకు తెలిసే, నీకు కడుపొచ్చిందన్న విషయం నీకు తెలుసని నాకు తెలుసు, కానీ ఆ విషయం నా కొడుకు చెప్పకుండా ఏదో ఇంట్లో ఉంటావు కదా, ఇంటి ఆడపిల్లవే కదా, పరువు తీయడం ఎందుకు, చనిపోయినా కానీ మా అన్నయ్య పరువు కాపాడడం బెటర్ అని చెప్పి నేను నా కొడుకు మాయ చేసి నీ మెడలో తాళి కట్టించాను. వాడు పెళ్ళైన తర్వాత వెళ్ళిపోవడం ఏంటో నాకు అర్థం కాలేదు. కానీ తర్వాత విషయం తెలిసింది, వారికి కూడా నువ్వు ఎవరికో బిడ్డను కనబోతున్నావన్న విషయం తెలుసుకుని వాడు నన్ను పక్కు రమ్మని చెప్పి మరీ అక్కడికి వెళ్ళాక ఏంటే కడుపుతున్నదాన్ని నాకు ఒక అంట కట్టావు, దాంతో నేను కాపురం చేస్తాను అనుకున్నావా ఏంటి, అందుకే దాన్ని వదిలేసి వచ్చేసాను. నువ్వు ఏం చెప్పుకుంటావో ఎలా చేసుకుంటావో చేసుకో, దాన్ని ఏం చేసుకున్నా నాకు నష్టం లేదు, మళ్ళీ నేను ఊళ్ళో అడుగు పెట్టను అంటూ ఇంక వెళ్ళిపోయాడే. నా కొడుకు నా నుంచి దూరంగా వెళ్ళిపోవడానికి కారణం నువ్వే కదే అంటూ ఇంకా దీప అత్తగారైతే దీపతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటత్తయ్య ఏంటి మీరు మాట్లాడేది అని చెప్పాను కానీ నాకు తెలియదని నువ్వు అనుకున్నావు కదా, నాకు తెలిసే, మీ నాన్నకే అయ్యేం తెలీదు, ఇంట్లో వాళ్ళ పరువు పోతుందని, చుట్టుపక్కల వాళ్ళకి తెలిస్తే మా అన్నయ్య మా తమ్ముడు పరువు పోతుందనే ఉద్దేశంతో ఆడపిల్లని జాలిపడి నా కొడుకుతో తాళి కట్టించాను అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటుంది. ఈ మాటలన్నీ వింటాడు కార్తీక్. అంటే దీపను ప్రేమించింది నేనే కదా, అంటే దీప పెళ్లికి ముందే గర్భవతి అయిందా అని ఆలోచిస్తూ తన గదిలోకి వెళ్ళిపోతాడు. అలా ఆలోచిస్తున్న కార్తీక్ అయితే ఇంకా దీపతో ప్రేమించడం, దీప ఇటు ఇద్దరు ప్రేమించుకుంటున్నారని చెప్పడం, వాళ్ళిద్దరూ వెళ్ళి కుబేర్ దగ్గరికి వెళ్ళి నేను మీ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటానని కార్తీక్ చెప్పేసరికి ఆయన ఆలోచిస్తాను అని చెప్పేసరికి మళ్ళీ కార్తీక్ సిటీకి వెళ్ళి తిరిగి వచ్చేటప్పటికే కుబేర్ని యాక్సిడెంట్ చేసి చంపేయడం, ఇదంతా చూసిన దీప అయితే మా నాన్న మన పెళ్లికి ఒప్పుకోలేదనే కదా మీరు ఇలా చంపేశారు, నాకు అర్థమైంది, మా నాన్న లేని జీవితం నాకు వద్దు, మా నాన్న నాకు ముఖ్యం, మీరు నాకు అవసరం లేదు, మీరు నా లైఫ్లోంచి వెళ్ళిపోండి అంటూ ఆ రోజు దీప వెళ్ళిపోమన్న క్షణాల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. అంటే ఆ రోజు దీప ప్రెగ్నెంట్గా ఉందన్నమాట. ఆ విషయం తెలిసే వాళ్ళ అత్త నరసింహానికి ఇచ్చి పెళ్లి చేసింది. అంటే శౌర్య నా కూతురా, నిజంగా శౌర్య నా కూతురేనా అని చెప్పి కార్తీక్ అయితే ఆలోచించుకుని గబగబా పరుగు పరుగును కిందకు వస్తాడు. ఇంకా శౌర్య అయితే బయట ఆడుకుంటూ ఉంటుంది. శౌర్యని ఎత్తుని గిరగిరా తిప్పేసి ఇంకా తనను ముద్దులు పెట్టుకుంటూ ఉంటాడు. ఏమైంది కార్తీక్, ఎందుకు ఇంతలా ప్రేమ చూపిస్తున్నావు, ఎందుకు నన్ను ముద్దు పెట్టుకుంటున్నావు అంటూ ఇంకా శౌర్య మాట్లాడేసరికి నాకు చాలా సంతోషంగా ఉంది శౌర్య అంటూ ఇంకా శౌర్య ఆడుకోమంటాడు. ఇంకిక్కడికి వచ్చేసరికి దీప అత్తగారు దీపతో మాట్లాడుతూ ఉంటుంది. మిమ్మల్ని అత్తయ్య పిలుస్తున్నారండి అని చెప్పి ఇంకా దీప అత్తగారిని అయితే అక్కడి నుంచి పంపిస్తారు. ఏంటి బాబు ఇలా వచ్చారనగానే నిన్నొక విషయం అడుగుదామని వచ్చాను దీపాను కానీ దేనికి బాబు ఏం విషయం అడగాలి అని చెప్పనేసరికి శౌర్య ఎవరి కూతురు అని చెప్పాను కానీ నా కూతురే అని చెప్పాను కానీ నీ కూతురే అన్న విషయం తెలుసు, శౌర్య ఎవరి కూతురు అని చెప్పాను కానీ నా కూతురే అని చెప్తున్నాను కదా అని చెప్పాను కానీ మన కూతురే కదా అని చెప్పి కార్తీక్ అనేసరికి ఒక్క రెండు అడుగులైతే దీప వెనక్కేస్తుంది. బాబు అని చెప్పాను కానీ నాకు గుర్తుంది దీప, మనిద్దరం కలిసిన విషయము గుర్తుంది, అన్నీ గుర్తున్నాయి. నిజానికి ఆ రోజు మీ నాన్నని నేను చంపలేదు. వేరొక పిల్లవాడు వచ్చేస్తే వాడి ప్రాణాలు ఎక్కడ పోతాయా అని స్టీరింగ్ తిప్పేసరికి అటుగా వస్తున్న మీ నాన్న నా కారు కింద పడి పక్కనే రాయి ఉంటే రాయి మీద పడి చనిపోయాడు. కావాలని నేను చేసింది కాదు, అంతే తప్ప మీ నాన్న మన పెళ్లికి ఒప్పుకోలేదని నేనేమి కక్ష కట్టి మీ నాన్నను చంపలేదు. నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను కాబట్టి ఇప్పటికీ నా మనసులో నువ్వే ఉన్నావు. జ్యోత్స్న నన్ను ఎంతలా పెళ్లి చేసుకోమని అడుగుతున్నా గానీ నేను జ్యోత్స్న వైపు నా అడుగులు సాగడం లేదు. నా మనసు నా అనువు నిన్నే కోరుకుంటుంది, అందుకే నా అడుగులు నీ వైపే వస్తున్నాయి అని చెప్పనేసరికి, ఎందుకు బాబు ఇవన్నీని, కొన్ని రోజులు ఉండి మా ఇంటికి మేము వెళ్ళిపోయేవాళ్ళం. అయినా మీరే శౌర్యకు తండ్రి అన్న విషయం ఎప్పటికీ తెలియకూడదు. అలా తెలిస్తే చాలా ప్రమాదం. మా అత్తయ్య కూడా ఎవరి వల్ల మోసపోయాను అని అనుకుంటుందే తప్ప మనిషి మీరన్న విషయం తెలిస్తే మీ పరువు తీయడానికి కూడా వెనకాడదు. ఎందుకంటే మా అత్తయ్య డబ్బు మనిషి కాబట్టి అని చెప్పనేసరికి, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోను. ఒక్కసారి వదులుకుని చాలా పెద్ద పొరపాటు చేశాను దీప, ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోను అని చెప్పి కార్తీక్ అయితే అంటాడు. ఇంక ఈ లోపు దీప అత్తగారు అయితే వస్తూ ఉంటుంది. మీ అత్తయ్య గారు వస్తున్నారు, కళ్ళంట నీళ్లు తుడుచుకో అని చెప్పి ఇంకా కార్తీక్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటే వాళ్ళ అత్త పిలుస్తుందని చెప్పి మరీ వచ్చాడా బాబు, కానీ వాళ్ళ అత్తేమో నన్ను పిలవలేదందని చెప్పాను కానీ నన్నయ్యి ఉంటుందిలే అత్తయ్య అంటూ ఇంకా దీప అయితే అక్కడి నుంచి వెళ్తుంది. బాగా ఆలోచించుకో దీప, ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వదులుకోను అని చెప్పి ఇంకా శౌర్యతో చాలా హ్యాపీగా ఉంటాడు కార్తీక్. శౌర్య కార్తీక్తో ఉన్నంతసేపు గలగల నవ్వుతూనే ఉంటుంది. అదంతా చూసిన దీప అయితే ఎంతగానో సంతోషపడుతుంది. శౌర్య ఈ తండ్రి ప్రేమ కోసమే కదా ఎన్ని సంవత్సరాల నుంచి తల్లడిల్లిపోయింది. ఇప్పుడు ఇంత ప్రేమగా చూసుకునే కార్తీకే తన తండ్రి అన్న విషయం శౌర్యకు తెలిస్తే శౌర్య ఎంతలా పొంగిపోతుంది అని చెప్పి దీప అయితే అనుకుంటూ ఉంటుంది. కానీ కార్తీక్ మాత్రం శౌర్యను ఒక్క క్షణం కూడా వదిలిపెట్టడు. అదంతా గమనిస్తూ ఉంటుంది దీప అత్తగారైతే. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లోంచి వెళ్ళకూడదు, ఈ ఇంట్లో ఇలానే ఉంటే చాలా సంతోషంగా ఉంది, ఈ ఇంట్లో ఉంటే తిండికి బట్టకి ఎటువంటి లోటు ఉండదు, నేను దర్జాగా కూర్చోవచ్చు. ఇక ఆ ఊళ్ళోకి వెళ్తే అప్పులు అయ్యి ఇయ్యి అన్నీ చెయ్యాలి, పైగా ఇల్లు కూడా తీసేసుకున్నాడు. ఇంక మనకు ఇంటికి అవసరం ఉంది కాబట్టి ఇంకా ఈ ఇంట్లోనే ఉంటే బాగుంటుంది. ఏదో రకంగా దీపను ఒప్పించో మాయ చేసో మభ్యపెట్టో ఈ ఇంట్లోంచి అడుగు బయట పెట్టనివ్వకుండా చూసుకోవాలి అని చెప్పి ఇంకా దీప అత్తగారు అయితే అనుకుంటుంది. మరి దీప అత్తగారు చెప్పినట్టుగా దీప ఆ ఇంట్లోనే ఉంటుందా? మరి కార్తీక్ దీపకు ఎలా న్యాయం చేస్తాడు? శౌర్య తన కూతురే అన్న విషయం తెలుసుకున్న కార్తీక్ మరి దీపను పెళ్లి చేసుకుంటాడా? మరి దీప కార్తీక్ని పెళ్లి చేసుకోవడానికి అంగీకరిస్తుందా? జ్యోత్స్న శౌర్య కార్తీక్ని పెళ్లి ఇష్టపడుతుందన్న విషయం తెలుసు కదా దీపకు. మరి దీప కార్తీక్లు కలుస్తారా లేక కార్తీక్ జ్యోత్స్నలు కలుస్తారా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.